Nandyal జిల్లా వ్యాప్తంగా ప్రముఖ శైవ క్షేత్రాలలో కార్తీక మాస పూజలు ఘనంగా నిర్వహించారు. తొలి సోమవారం కావటంతో శివాలయాలు భక్తులతో సందడి నెలకొంది. నంద్యాల జిల్లా పరిధిలోని ప్రముఖ శైవ క్షేత్రాలు మహానంది, యాగంటి, ఓంకారం, భోగేశ్వరం, నవనందులు మరియు శివాలయాల్లో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయాల ఆవరణంలో దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు.
ఖాళీ బిందెలు ఇవ్వండి మాకు, బిందెలు ఎత్తేసేయండి.
మహానంది క్షేత్రంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి భక్తులు కోనేటి యందు పుణ్య స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శరణంబట కంటి చూపేమో మరణంబట.
శివాసరవ్యాయాతమతయానోరుద్రప్రణయ యాతే రుద్రశివాతనోరఘోరాపాపకాశనే తయానస్తనభాసంతమయాగృహంతాభజాగతేః యామిఢం గృహంతహస్తే బృహస్యస్తవే
సుశోభయ గంగాదిత్రయస్త్రింశత్కోటి తీర్థదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నగజితహేమ సింహాసనం సమర్పయామి, శుద్ధాత్మనీయం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి, ఉపవీతార్థం అక్షతాన్ సమర్పయామి, దివ్య పరిమళ గంధాన్ ధారయామి, గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం. శ్రీ గంగాది సకల తీర్థదేవతాభ్యో నమః. రథహారతి దీపం దర్శయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః పార్వతీపతయే హర.
నంద్యాల పట్టణంలో వెలిసిన శివాలయాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. ప్రథమ నందీశ్వర స్వామి మరియు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని నాగనంది, సోమనంది, బ్రహ్మ నందీశ్వర, నాగుల కుంటలలో వెలిసిన శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కార్తీక ప్రసంగం చేసుకో. పంపించాలా?
ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్.
రేణుగా ముక్కోండి.
అందించండి. ఆ దేవదేవుని కృపకు పాత్రులు కండి. కొబ్బరి నీళ్ళు పోసారు.
టెంకాయ కొట్టి టెంకాయ నీళ్ళు స్వామి మీద వేయండి.
అనంతకోటి బ్రహ్మాండ నాయకం శ్రీ పరంధామం శ్రీ.
నిర్వారణం బంధురోత్ముక్షిమృతాత అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం.
ఆలగడ్డలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా భక్తులు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పట్టణంలోని అమృతలింగేశ్వర స్వామి ఆలయం నందు భక్తులు పూజలు నిర్వహించారు.
201 రూపాయల కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు.
బనగానపల్లి మండలం యాగంటి క్షేత్రంలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుణ్య స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ ఉమామహేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.